ఫిబ్రవరి 13న డొనాల్డ్ ట్రంప్‌తో భేటీ కానున్న ప్రధాని నరేంద్ర మోదీ. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల 13న అమెరికా అధ్యక్షుడు donald trump తో భేటీ కానున్నట్లు సమాచారం. వాషింగ్టన్ డీసీలో ఈ భేటీ ఉండనుందని తెలుస్తోంది. అమెరికా పర్యటన సందర్భంగా మోదీకి ట్రంప్ విందు కూడా ఇచ్చే అవకాశం ఉంది. మోదీ ఫ్రాన్స్ పర్యటన ముగించుకుని ఫిబ్రవరి 12వ తేదీన సాయంత్రం వాషింగ్టన్ డీసీ చేరుకుంటారు. ఫిబ్రవరి 14వ తేదీన ఆయన అమెరికా రాజధానిలోనే ఉంటారు. ఈ 2 రోజుల పాటు అమెరికన్ కార్పొరేట్ సంస్థల ప్రతినిధులతో, ఎన్ఆర్ఐలతో ఆయన సమావేశమయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. తమ దేశంపై సుంకాల విధింపులకు అమెరికా అధ్యక్షుడు donald trump వాయిదా వేశారని మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్ తెలిపారు. ట్రంప్తో ఆమె ఫోన్ కాల్లో మాట్లాడిన అనంతరం ఈ విషయాన్ని ఆమె వెల్లడించారు. మెక్సికోతో పాటు కెనడా, చైనాలపై అధిక సుంకాలు విధిస్తామని ట్రంప్ పేర్కొనడం తెలిసిందే. తాజాగా మెక్సికోపై మాత్రం సుంకాల విధింపుకు ట్రంప్ వాయిదా వేసినట్లు క్లాడియా తెలిపారు.